అందరికీ నమస్కారం. Welcome back to my channel at the rate Usha Reddy Eeksha world. ఇవాళ మన కిచెన్ లో ఏంటో తెలుసా? ఇడ్లీలు తిని రొటీన్గా బోర్ కొట్టేస్తుంది. అదే ఇడ్లీలతో మనం కొంచెం వెరైటీగా చేసుకుందామా? ఏంటో చెప్పాలా? ఏం లేదండి, ఇడ్లీ ఉప్మా లేకపోతే ఇడ్లీ తాలింపు అందరికీ తెలిసే ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది మాత్రమే చూపిస్తున్నాను. చిన్న పిల్లలకి మాత్రమే బాగుంటుంది, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. నేను ఏది చేసినా సరే మ్యాక్సిమం చిన్న పిల్లలకి ఇష్టపడేలాగా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళే ఇంపార్టెంట్ కదండి. మనం ఏముంది, ఏదైనా తింటాం, బట్ పిల్లలు తింటేనే కదా మనకి హ్యాపీ. సో స్టార్ట్ చేద్దామా? కమాన్. హాయ్ అందరికి. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా త్వరగా మాక్సిమం టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయేటటువంటి ఒక రెసిపీ, స్నాక్స్ అనుకోండి. దానికి కావాల్సింది మెయిన్ ఏంటంటే ఇందులో రెడీ చేసి పెట్టినటువంటి ఇడ్లీ. ఇడ్లీ ఎలానో తెలుసు కదా, మనం మినపప్పు నానబెట్టుకుంటాము, దాన్ని గ్రైండ్ చేసుకుంటాము, కావాల్సినంత ఇడ్లీ రవ్వ వేసుకొని అలా పెట్టేసుకొని ఇడ్లీ లాగా పాత్రలో ఇడ్లీలు పెట్టుకున్న తర్వాత ఇలా వస్తాయి కదా ఇడ్లీలు. వీటితో నేను ఇడ్లీ ఉప్మా చేస్తున్నాను అనమాట, ఇడ్లీ తాలింపు. సో మనకేంటంటే ఇడ్లీలు మన ఇంట్లో మిగిలిపోతాయి, ఒక్కొక్కసారి తినరు, రోజు ఇడ్లీ ఇడ్లీ అంటే బోర్ కొట్టేస్తుంది. సో అలాంటప్పుడు చిన్న పిల్లలకి బోర్ కొట్టకుండా వాళ్ళకి వెరైటీగా ఏదో ఒకటి పెట్టడానికి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇది అందరూ చేసుకుంటారు. నేను మా ఇంట్లో ఎలా చేస్తున్నానో జస్ట్ చూడండి. సో దీనికి కావాల్సింది మెయిన్ ఇడ్లీలు, శనగపప్పు, పల్లీలు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, తగినంత నూనె. ఇవి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ వెలిగించుకోండి. ఇది హీట్ అయ్యేలోపు కొద్దిగా ఆయిల్ పోసుకోండి. మీకు కావాల్సినంత, మీకు లైట్గా కావాలంటే లైట్గా, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తినండి. ఇది హీట్ అయ్యేలోపు నూనె హీట్ ఎక్కిందండి. ఈలోపు మనము జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. అది వేగేలోపు శనగపప్పు, కావాలంటే పల్లీలు, మీకు ఇష్టం లేకపోతే పల్లీలు వేసుకోకండి. సన్నగా చాప్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, ఇవి దోరగా వేగాలండి. కరివేపాకు, పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేసి చూడండి ఒకసారి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవన్నీ బాగా వేగాలండి. అక్కడ పోపు అవుతున్న లోపు మనం ఇడ్లీలను ఏం చేయాలంటే సన్నగా పొడి చేసుకోవాలండి. ఇలా పొడి పొడని చేసుకోవాలి. నేను టూ టైప్స్ చూపిస్తున్నాను, అంటే పెద్ద తేడా ఏముండదు. ఇదేమో ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇది ఒక ఇడ్లీ తీసుకున్నాను, ఇంకొక ఇడ్లీ సేమ్ ఇలానే. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. చూడండి, ఒక కప్ అయిపోయింది. చిన్నపిల్లలకైతే ఇది సరిపోతుందండి, పెద్దవాళ్ళకైతే దీంతో రెండు తినండి. ఓకేనా? ఇది వేగిందండి. వేగిందో లేదో ఒక్క ఇది బాగా వేగిందండి. మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీల పొడిని ఉప్మాలాగా, దాన్ని ఇందులో వేయండి. ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ వన్ అంటే వన్ ఏ మినిట్. ఇలా కలుపుకోండి. సో చూడండి, ఇలా బాగా కలుపుకున్నాము. కలరు స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూసారా, ఇడ్లీ లాగా ఉప్మా లాగా ఉంది చూడండి, ఇడ్లీ ఉప్మా. దీంట్లో లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని అలా కలుపుకోండి. అలా కలుపుకొని మీకు కావాల్సిన బౌల్లో పెట్టుకోండి. సో ఇది అయ్యింది. ఇంకొకటి నేను మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటున్నాను. సేమ్ అదే బాండి అండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అదే ఇడ్లీలతో జస్ట్ ఇది తాలింపు అనమాట. ఎలా చేస్తామో చూద్దాము. కొద్దిగా తేడా ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, సేమ్ ఇంగ్రీడియంట్సే ఉంటాయి, కొద్దిగా తేడా. మనకు ఆయిల్ బాగా కాగిందండి. సేమ్ జీలకర్ర ఆవాలు బాగా చిట్పట్లాడుతున్నాయండి. శనగపప్పు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి, వేసుకోండి.
కలర్ కోసం పసుపు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లి ఉల్లిపాయలు. ఇది మొత్తం బాగా వేగనివ్వండి. ఒకసారి కలుపుకోండి. ఉందండి, ఒక్కసారి ఇలా కలుపుకోండి. ఎక్కువ మాడనివ్వకండి, బాగోదు. మాడిన దాంట్లో కొద్దిగా మీకు కావాల్సినంత ఉప్పు వేసుకోండి. ఓకేనా? ఇలా ఇడ్లీలని నేనేం చేస్తున్నానంటే చిన్న చిన్న పీసెస్, ఇందాకంటే మొత్తం పొడిలాగా చేశాం కదా, ఇప్పుడు చూడండి ఇలా చిన్న చిన్న పీసెస్, పన్నీర్ పీసెస్ ఉంటాయి కదా, అలా చిన్న చిన్న పీసెస్ అన్నమాట. ఇవి చూడ్డానికి కూడా బాగుంటుంది. చూడండి, ఇడ్లీస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. చూసారా? ఇలా ఇవి దీంట్లో వేస్తున్నా. ఇలా వేసిన దాన్ని సరే ఇలా కలర్ పెట్టుకుంటున్నాను. ఇది పొడి పొడి ఉండదండి, కొంచెం పీసెస్ పీసెస్గా ఉంటుంది, బాగుంటుంది. పన్నీర్ పీసెస్ లాగా బాగుంటుందండి ఇది కూడా. మీరు ఇందులో కావాలనుకుంటే అందులో ఆ ఉప్మాలో అయినా ఈ ఉప్మాలో అయినా నిమ్మకాయ పిండుకోండి కొంచెం టేస్ట్ కోసం. ఎందుకు ఇందులో నిమ్మకాయ వేయకపోయినా కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇవి ఆల్రెడీ మార్నింగ్ ఇడ్లీలు కదా, కొంచెం ఎలా అయినా పుల్లగానే అయిపోతాయి కాబట్టి నాకు అంత అవసరం లేదండి. మీకు కావాలనుకుంటే నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇంకా ఎక్కువసేపు అవ్వనివ్వకండి, మాడిపోతుంది కింద. దింపేసుకోండి. మీకు కావాలనుకుంటే ఒకసారి ఇప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకొని ఇంకా దింపుకోండి, సరేనా? చూడండి, వేడి వేడిగా రెండు రకాల ఇడ్లీ ఉప్మా, ఇడ్లీ తాలింపు, ఇవి చిన్న చిన్న పీసెస్గా చేసి నాకు ఎలా ఉందో నాకు చెప్పండి.